ప్రస్తుతం అయితే మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
అయితే ప్రస్తుతం ఒక వీడియో అయితే హల్చల్ చేస్తుంది సార్. ఏంటంటే ఎర్రచందనం వీడియోలు పవన్ కళ్యాణ్ గారు పెద్దిరెడ్డి భూ కబ్జా అని వీడియో షేర్ చేయడం జరిగింది సార్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు పెద్దిరెడ్డి గారి భూములకు సంబంధించినటువంటి ఏదైతే అటవీ భూములు వారు ఆక్రమించుకున్నారు అనే అలిగేషన్ వేరు, ఎర్రచందనం వేరు. ఎర్రచందనం శేషాచల అడవులకు సంబంధించిన అంశం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి పుంగునూరుకు సంబంధించి ఆ సదుం ఏరియాలు అనుకుంటాను, కొంత అటవీ భూమిని తన భూమికి అదనంగా కలుపుకున్నారు అనే అలిగేషన్స్ చాలా రోజుల నుంచి చేస్తున్నారు. ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఒక ధోరణి ఎట్ట కొనసాగుతుందంటే విచారణ కన్నా చర్చ ఎక్కువ జరిగిపోతుంది. ఇప్పుడు పెద్దిరెడ్డి గారికి సంబంధించి మీకు గుర్తుంటే ఆరు నెలలు సంవత్సరం క్రితం అనుకుంటాను, మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో ఫైల్ దగ్ధం జరిగింది. అది కూడా వారే చేశారు. ఈ ఏదైతే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉందో ఈ ల్యాండ్స్ బదిలీలకు సంబంధించి అవి బయటపడతాయని విమర్శ ఆ రోజు చేశారు. డీజీపీ గారు, ఆ స్థాయి అధికారులు హెలికాప్టర్లో వచ్చి మరీ చూసొచ్చారు. ఆ కేసు ఇప్పటివరకు ఏమైందో తెలియదు. నా పాయింట్ ఏంటంటే, మీకు నమ్ముతున్నారు వారు కొంత భూమిని స్వాధీనం చేసుకున్నారని. నాకు తెలిసి ఒక ఏరియాలో ఒక సర్వే నెంబర్లో తనకున్న భూమికి అదనంగా అటవీ భూమిని కావచ్చు లేదా ప్రభుత్వ భూమిని కావచ్చు ఆక్రమించుకున్నా లేదా స్వాధీనం చేసుకున్నా దాదాపు కొన్ని రోజుల వ్యవధిలో తేల్చేయవచ్చు కదా అంట. ఒక జాయింట్ కలెక్టర్ను ఒక అధికారిని పంపించి డైరెక్ట్గా దానికి ఆ ఏరియాకి పోతే సర్వేని తీసుకుని కొలతలేస్తే అదనంగా కలిసినాయా లేవా, కలిసి ఉంటే తప్పెవరిది, సహకరించిన అధికారులు ఎవరు, వారిపైన చర్యలు తీసుకుంటే ఈ పని అయిపోతుంది.
ఓకే.
దాన్ని వదిలేసి ఇంకా వేరే వేరే పద్ధతిలో వెళ్ళిపోతున్నారు. నేను ఎవరు తప్పు చేశారు ఎవరు తప్పు చేశారో వెళ్ళట్లేదు, కానీ ఇంత ఒక భూమికి అదనంగా అటవీ భూమిని ఆక్రమించుకున్నారని తేల్చడానికి ఎన్ని ఏళ్ళు పడుతుంది? దానికి ఒకసారి ఆర్డీఓ ఆఫీస్ ఫైల్ దగ్ధంలో మాట్లాడడం, ఇప్పుడు హెలికాప్టర్లో ఏరియల్ సర్వేలు అంటున్నారు. ఇవన్నీ చూసినప్పుడు మనం చర్య తీసుకునే దానికన్నా రాజకీయ విమర్శలు చేయడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నామా? దీనివల్ల ఏమవుతుంది? రెండు రోజులు అడావుడు అవుతుంది, మూడో రోజు ప్రభుత్వం ఏం చేసినా రాజకీయ కక్షలో భాగంగా ప్రత్యర్థుల మీద దాడి చేస్తున్నారని వాళ్ళు అంటారు. కాబట్టి ఈ ప్రచారం, ఈ చర్చను పక్కన పెట్టేసి మీరు అధికారం చేతిలో ఉంది కాబట్టి నిజానిజాలు తేల్చండి, తప్పు చేసిన వాళ్ళపైన చర్య తీసుకోండి, వారు వారు స్వాధీనం చేసుకొని ఉంటే వారిపైన చర్య తీసుకోండి, సహకరించిన అధికారులు ఉంటే వారిపైన చర్య తీసుకోండి. ఈ రెండు కన్నా ఇతర అంశాలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది అనవసరమైన రాజకీయ రాద్ధాంతానికి దారితీస్తా ఉంది.
ఓకే.